నమస్తే, AP spot news కి స్వాగతం. నా పేరు సిరి. ముందుగా ఈనాటి ముఖ్యమైన వార్తలు.
పార్వతీపురం జిల్లా సాలూరులో శ్యామలాంబ అమ్మవారి పండుగ ఐదు రోజుల పాటు ఘనంగా జరుగుతుంది. ఈ పండుగ పదిహేనేళ్లకు ఓసారి నిర్వహించే పండుగ. శ్యామలాంబ ఉత్సవాల్లో సిరిమాను, చెట్టు ఊరేగింపు, డప్పు వాయిద్యాలతో వెళ్లి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి భక్తులు మొక్కులు చెల్లించుకుంటారు. దీంతో ఈ శ్యామలాంబ అమ్మవారి ఉత్సవాలకు రెండు తెలుగు రాష్ట్రాల నుండి భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తారని అంచనాతో ముందుగానే ఏపీఎస్ఆర్టీసీ సుమారు పన్నెండు వందల నలభై బస్సులను సిద్ధం చేశామని డిపో మేనేజర్ బిఎస్ఎన్ మూర్తి తెలిపారు.
syamalamba జాతర సందర్భంగా విచ్చేయుచున్న భక్తుల సౌకర్యార్థం ఏపీఎస్ఆర్టీసీ వారు పన్నెండు వందల నలభై ప్రత్యేక సర్వీసులు నడుపుటకు నిర్ణయించారు. దీన్ని నూట ఎనభై మంది అదనపు సిబ్బందితో ఆది, సోమ, మంగళ, బుధవారాల్లో మొత్తం పన్నెండు వందల నలభై బస్సులు ప్రత్యేక సర్వీసులుగా నడుపు నడపడం జరుగుతున్నది. కావున భక్తులు అందరూ ఈ సౌకర్యాన్ని వినియోగించుకొని శ్యామలాంబ జాతరని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాం.